హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో చేయూత పెన్షన్స్ అన్నీ అప్డేట్ అయిపోయినాయి కదండి. పెన్షన్స్ అన్నీ అప్డేట్ అయిపోయినాయి అని మొన్న నేను వీడియో కూడా పెట్టానండి. అప్డేట్ అయిన పెట్టిన వీడియో ద్వారా చాలామంది కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారండి. ఏమనంటే, ఎక్కడ రిలీజ్ అయినాయి, మాకైతే రిలీజ్ అవ్వలేదు కదా, అకౌంట్లో పడలేదు కదా అని చెప్పేసి అని అంటున్నారు. నేను చెప్పింది అన్ని పెన్షన్స్ అప్డేట్ అయిపోయినాయి, అన్ని జిల్లాలకు అప్డేట్ అవుతున్నాయి, కంపల్సరీగా పెన్షన్స్ విడుదలకు సిద్ధంగా ఉన్నాయి అని చెప్పేసి అని నేనైతే వీడియోలో అంత క్లారిటీగా చెప్పానండి. కానీ కొంతమందికి మాత్రం మరి అర్థం చేసుకునే విధానంలో తేడా వచ్చిందో మరి ఏమో కానీ వాళ్ళైతే అడుగుతున్నారు, మాకు ఇంకా అకౌంట్లో పడలేదు, మీరైతే పడ్డాయి అని చెప్పేసి అని అంటున్నారు, కానీ ఇంతవరకు మాకు అకౌంట్లో పడలేదని చెప్పేసి అని అంటున్నారు. నేను అకౌంట్లో పడుతున్నాయని వీడియో ద్వారా చెప్పలేదండి. నేను అప్డేట్ అయిపోయినాయి పెన్షన్స్ అన్నీ విడుదలకు సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి అని వీడియో ద్వారా తెలియజేశాను. ఇకపోతే మనకి ఈరోజు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, వీరికి మాత్రం పెన్షన్స్ ఈ తేదీ నుంచి విడుదల చేస్తారని చెప్పాను కదండి. వారు ఎవరంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా అకౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికైతే మాత్రం 20వ తారీఖు నుంచి ప్రారంభం కానున్నాయండి పెన్షన్స్ ఇవ్వడాలు. 20వ తారీఖు నుంచి 1-2 రోజుల్లోనే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ల ద్వారా వాళ్ళకందరికీ ఇచ్చిన తర్వాత వెంటనే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కూడా స్టార్ట్ చేస్తారంట. ఇంతకు ముందే నేను చెప్పాను కదండి, పెన్షన్స్ లేట్ అవుతాయి అంటే లేట్ అవుతాయి అని చెప్పాను, అప్డేట్ లేకపోతే లేదని చెప్పాను చాలామందికి. ఇప్పుడు పెన్షన్స్ అన్నీ కూడా పోయిన నెలలాగానే ఈ నెల కూడా త్వరగానే పెన్షన్స్ ఇస్తారంటండి. అంటే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకు కూడా త్వరగానే పడతాయంట. ఇకపోతే ఈ పెన్షన్స్ గురించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకు పిన్ టు పిన్ అందిస్తూనే ఉంటానండి. మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అడుగుతున్నారు కాబట్టి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తున్నానండి. అక్టోబర్ నెల పెన్షన్స్ గురించి చెప్పండి సిస్టర్ అని నాకు మెసేజ్లు అయితే చేస్తున్నారు. అందుకని నేను ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకైతే తెలియజేస్తున్నానండి వీడియో ద్వారా. ఇక బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఎప్పుడు పడతాయి అనేది వివరాలు నేను త్వరలోనే చెప్తానండి. ఇప్పటికైతే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ 20వ తారీఖు నుంచి పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇస్తారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇక ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను నేను. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.